Hello everyone, welcome to Uttam's Academy. మరి ఈ వీడియోలో మనం ఒక డిఫరెంట్ వేలో క్లాస్ రూపంలో కాకుండా ముఖ్యంగా ఏపీపీఎస్సికి ఎవరైనా సరే కొత్తగా ప్రిపేర్ కావాలనుకుంటా ఉంటే, లేదా ఇక బ్యాంక్స్ కానీ ఎస్ఎస్సి కానీ రైల్వేస్ కానీ ప్రిపేర్ కావాలనుకుంటా ఉంటే, కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళు ఏది చూజ్ చేసుకోవాలి, ఎందుకు చూజ్ చేసుకోవాలి, దీంట్లో ఉండే కష్టాలు ఏంటివి, దాంట్లో నష్టాలు ఏంటివి, ఇవన్నీ కూడా మీతో ఈ యొక్క పండుగ సందర్భంగా, సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనేసి రావడం జరిగింది. మరి నా యొక్క అనుభవంలో ఈ విధంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో నేను కూడా ప్రిపేర్ కావడం అయితేనేమి, జాబ్ చేయడం అయితేనేమి, ఆ తర్వాత రిజైన్ చేయడం అయితేనేమి, ఒక ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేసి అనేక వేల మందికి జాబ్స్ తెప్పించడం అయితేనేమి, మరి అనేక వేల మంది మన దగ్గర కోచింగ్ తీసుకోవడం అయితేనేమి, వీళ్ళందరి యొక్క మనస్తత్వాలు తెలిసిన తర్వాత, అదేవిధంగా ఈ యొక్క జాబ్స్ ఎప్పటి నుంచి, యొక్క ఏపీపీఎస్సీ ఎప్పటి నుంచి వస్తున్నాయి, నేను ప్రిపేర్ అయినప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది, ఇవన్నీ గమనించిన తర్వాత మీతో ఎందుకో ఎప్పటి నుంచో కొన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. మరి ఈరోజు ఆ యొక్క సమయం వచ్చింది, ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా చేస్తున్నాను. సో మరి మొట్టమొదటగా మన యొక్క రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క పండగ సందర్భంలో మీ మీ యొక్క అందరి యొక్క జీవితాల్లో వెలుగు నింప నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మనం స్టార్ట్ చేయబోతున్నాం. యాజ్ యూజువల్గానే మనం జనవరి ఒకటి వచ్చిందనుకోండి, ఆ రోజు అన్ని ప్రణాళికలు సిద్ధమైపోయి ఉంటాయి. ఏం నీకు లేయాలా, ఎన్ని పడుకోవాలా, ఈరోజు ఏం చేయాలా, మొత్తం ప్రణాళికను అయిపోయి ఉంటాయి. Two to three days, maximum ten days అయిపోయింది. మొత్తం మీ యొక్క షెడ్యూల్ అంతా కూడా పక్కకి వెళ్ళిపోయి ఉంటుంది, మొత్తం ట్రాకే మారిపోయి ఉంటుంది. ఈరోజు చూసుకుంటే నేను ఆ రోజు షెడ్యూల్ ఏం వేసుకున్నాను, ఈరోజు ఏముంది అని వేసుకుంటే ఏమీ ఉండదు. ఎందుకంటే మొట్టమొదటి రోజే మీరు యొక్క షెడ్యూల్ బ్రేక్ చేయడం జరిగింది. నేను ఐదు నిద్రలే అనుకున్నారు, కానీ ఆ రోజు మీరు మిడ్ నైట్ వన్ వరకు టూ వరకు మేలుకొని ఆ రోజు మీరు టెన్ వరకు నిద్రపోయినారు. ఇంకా ఇంకా పద్దెనిమిది నిద్రపోయి ఉంటారు, మేలుకున్నాం, ఇంకా అన్నీ ఎంజాయ్ చేసుకున్నాం, ఏముండదు. మొదటి రోజే బ్రేక్ అంతే. అని నేను వేస్ట్ అయింది కదా, next day Sunday full close. మరి ఎవరైతే ఈ యొక్క ఏపీపీఎస్సీకి ప్రిపేర్ కావాలనుకున్నారో మీరు ముఖ్యంగా ఈ యొక్క విషయాలు తెలుసుకొని సిద్ధపడి నిర్ణయం తీసుకుంటే మాత్రం రిజల్ట్ ఉంటుంది. లేకుంటే తర్వాత చివరిలో మీరు అనేక కష్ట నష్టాలు పడిన తర్వాత చివరిలో ఫెయిల్యూర్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. మరి ఇక్కడ మనం అన్నీ కూడా కొన్ని రియాలిటీస్ చూడబోతున్నాం, జాగ్రత్తగా గమనించండి, వీలైతే ఫాలో కండి. ఇవన్నీ కూడా నా యొక్క పర్సనల్ లైఫ్లో నేను ఫీల్ అయినటువంటి అనుభవాలు, మీ యొక్క అందరి యొక్క మన దగ్గర ఉన్నటువంటి అందరినీ గమనించిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు అన్నమాట. మరి చూస్తే ఎవరైతే ఇక ఏపీపీఎస్సీకి ప్రిపేర్ కావాలనుకుంటున్నారో గమనించుకోండి. ముఖ్యంగా మిత్రులమా, ఇది కంపల్సరీగా లేట్ ప్రాసెస్, ఎప్పటికైనా సరే లేట్ ప్రాసెస్. సో కొత్తగా ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పుడు అనిపిస్తుంది ఇది తొందర కొట్టచ్చు, చాలా ఎక్సలెంట్ జాబు, గ్రూప్ వన్ అంట, గ్రూప్ టూ అంట, అదంట ఇదంట, వినడానికి చాలా బాగుంటుంది. కానీ రియాలిటీ పరంగా చూస్తే ఇది చాలా చాలా లేట్ ప్రాసెస్.
నేను కూడా మీలాగా డిగ్రీ అయిపోతానే నాకు కూడా కొంత మిత్రులు సలహాలు ఇచ్చారన్నమాట. నువ్వు గ్రూప్స్ రాయి, లేదంటే టీచర్ జాబ్కి పో, లేదంటే బ్యాంక్ ఎగ్జామ్స్ రాసుకో అని చెప్పడం జరిగింది. అప్పుడు అనేవాళ్ళు అనమాట, ఏపీపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నామంటే మరి అది ఎప్పుడు ముగుస్తుందో ఏమో తెలియదు, నీకు ఏదైనా కూడా రిజల్ట్ కొన్ని రావు అని అన్నారు. అప్పుడు అన్నారు. సేమ్ ట్రెండ్ ఇప్పటికీ ఈ యొక్క ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల యొక్క లాంగ్ రన్లో ఇప్పటికి కూడా ఏపీపీఎస్సీ స్థితి ఏం మారలే. అప్పుడు అట్లే ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. ఇది ఎటువంటి మార్పు లేదు మిత్రమా, ఇది మాత్రం వాస్తవం. మరి ఇది అయితే మాత్రం చాలా చాలా లేట్ ప్రాసెస్. దాన్ని నమ్ముకొని ముందుకెళ్తే మాత్రం అనేకమైనటువంటి ఇబ్బందులు, నష్టాలు కూడా జరుగుతాయి. దానికి సిద్ధపడి ఉంటేనే ముందుకెళ్ళాలి, లేకుంటే కష్టం. మరి ఇదే ఇది టూ ఇయర్స్ అవుతుందా, ఫైవ్ ఇయర్స్ అవుతుందా, టెన్ ఇయర్స్ అవుతుందా, ఫిఫ్టీనా ట్వంటీ ఇయర్స్ అనేది మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు. అంత ఈ యొక్క ఏపీపీఎస్సీనే పొలిటికల్ మయం అయిపోయి ఉండదు అనమాట. Not only APPSC, TGPSC అయితేనేమి ఏదైనా కానీ ఒక యూపీఎస్సీ తప్ప మిగతా అన్ని రాష్ట్రాలు కూడా మ్యాక్సిమం రాష్ట్రాలు పిఎస్సీలు అన్నీ కూడా ఇదే విధంగా ట్రెండ్ ఫాలో అవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూసాం మనం, మీ కళ్ళెదురుగా చూస్తూ ఉన్నారు మీరు, నేను ఎప్పుడో చెప్తే మీకు గుర్తుండకపోవచ్చు. సో లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా చూసాం, గ్రూప్ వన్ గ్రూప్ టూలు ఎన్ని వేకెన్సీ వస్తున్నాయి, ఎంతమంది పోటీ పడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ పరిస్థితి ఏమి, ఎప్పుడు రిజల్ట్ ఇస్తారు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారు, అసలు కెనాట్ we cannot imagine. ఎప్పుడైనా సరే ఒక ప్రక్రియ ఆగిపోయవచ్చు. గత గవర్నమెంట్ అయినా ఇప్పుడు గవర్నమెంట్ అయినా నెక్స్ట్ రాబోయే ఏ గవర్నమెంట్ అయినా సరే ఇట్లే ఉంటుంది తప్పితే వాళ్ళు వస్తే ఏదో మారుస్తారు, వీళ్ళు వస్తే ఏదో మారుస్తారు మాత్రం ఎప్పుడు నమ్మకాకండి. ఇది పరంపరగా కొనసాగుతూనే ఉంది. ఈవెన్ ఈ యొక్క ఏపీపీఎస్సీ వచ్చినప్పటి నుంచి కూడా ఇది పరంపర కొనసాగుతూనే ఉంది, ఎప్పుడు కూడా మార్పు అయితే లేదు. ప్రతి ఒక్కరు కూడా చెప్తారు మేము వస్తానే జాబ్ క్యాలెండర్ అంటారు, వచ్చిన తర్వాత ఏమి చేయరు. ఇది మనం నేర్చుకోవాలి ముఖ్యంగా. సో అన్నీ కూడా వాయిదా వాయిదా వాయిదా. ఎందుకు వాయిదా పడుతున్నాయి అంటే కొన్నింటికి మనమే రీజన్ అవుతున్నాం, కొన్నింటికి మనమే రీజన్ అవుతున్నాం, no doubt at all. So మనకు డిఎస్సి వచ్చింది లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ మనకు డిఎస్సి వచ్చింది ఆరు వేల వంద పోస్టులకు. మరి ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చేసినాయి. తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఏం చెప్పాడు మనం పోయి అడిగి ఏం అడిగాం మనం, మాకు ఇక ఆరు వేల వంద పోస్టులు సరిపోవు, మీరు ఎట్లా జాబ్ క్యాలెండర్ అన్నారు కదా, మాకు ఆ మొత్తం పోస్టులు ఇవ్వాలి అని అడిగారు. సో వాళ్ళు ఏం చేశారు, ఓకే ఈ ఆరు వేల వంద పోస్టులు ఏం చేశారు, మళ్ళీ కొత్తగా కొన్ని పోస్టులు వస్తున్నాయి కదా దాంట్లో యాడ్ చేసేసినారు. అవి ఇవి కలుపుకొని పదహారు వేల జాబ్స్కి నోటిఫికేషన్ చెప్పడం జరిగింది గవర్నమెంట్. కానీ మీకు తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుంది ఇంకా. సో వచ్చి గవర్నమెంట్ ఏడు ఎనిమిది నెలలు అయిపోయింది, ఇప్పటికి కూడా ఆరు వేల వంద పాయ, కొత్త పోస్టులు కూడా లేకుండా పాయ. వస్తాయి, ఎప్పుడు వస్తాయి తెలియదు. అంటే దాదాపు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సి ఆస్పిరెంట్స్, ఎప్పటి నుంచి, అబ్బాబ్బాబ్బా నాకు తెలిసి eight eight ten years నుంచి దాదాపు.
సో ఇది పరిస్థితి అనమాట. అంటే ఎప్పుడు బ్రేక్ పడుతుందో మన చేతిలో ఉండదు. ఇంకా దగ్గరగా తీసుకుంటాం సర్టిఫికేట్, అంటే జాబ్లో జాయిన్ అవుతాను అని తీసుకుంటాం, కానీ ఆ క్షణంలో కూడా అది క్యాన్సిల్ అయిపోవచ్చు అనమాట. అటువంటి పరిస్థితి ఇవి అనమాట. ఇవన్నీ కూడా మీరు ఉండాలి. ఈ వాయిదాలు ఎందుకంటే నేను ఏజ్ పెంచాలనే ఉద్దేశంతో అయితేనేమి, కట్ ఆఫ్ మార్క్ పెంచాలి తగ్గించాలని వన్ is to twelve యాక్చువల్గా మళ్ళీ వన్ ఫిఫ్టీ అయిపోయి ఇప్పుడు ఏమంటారు మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లో ఏపీ విషయంలో వన్ is to వంద చేయండి అంటున్నారు. సో వన్ is to వంద ఫస్ట్ వన్ is to twelve అయిపోయా, ఆ తర్వాత గవర్నమెంట్ వన్ is to fifty అయినా ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు వన్ is to వంద అంటున్నారు. సో ఈ రకాల కారణాలు అయితేనేమి, మరి రాజకీయాలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ నేను ఇస్తే నాకేం బెనిఫిటా, కానీ నేను ఎందుకు ఇవ్వాలి అని వీళ్ళు నానుస్తున్నారు అనమాట. అది ఎవరైనా కావచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్. వాళ్ళు ఇచ్చిన దాన్ని నేను ఎందుకు రన్ చేయాలి, నిజం దాన్ని వాళ్ళు ఎందుకు రన్ చేయాలి? ఆ యొక్క వ్యవస్థలు అయితేనేమి ప్రతిదాన్ని సమూలమైన మార్పులు, దీనికి మళ్ళీ టైం తీసుకుంటుంది ప్రాసెస్. సో అంటే ఇక పొలిటికలైజేషన్ వల్ల చాలా చాలా నష్టపోయేదైతే మాత్రం ఎవరంటే తీవ్రంగా నష్టపోయేది మాత్రం నిరుద్యోగ యువత మాత్రమే. వాళ్ళు బాగా క్యాష్ చేసుకుంటున్నారు మనకి పొలిటికల్ రా పొలిటికల్ వాళ్ళు. ఓకే, అదేవిధంగా స్టూడెంట్ యూనియన్ వాళ్ళు అయితేనేమి, ఇక స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు కూడా అంతే, ఇది కావాలా అది కావాలంటారు, ట్రాష్. మళ్ళీ కొన్నిసార్లు స్టూడెంట్స్ కోర్టుకు వెళ్తారు, కొన్నిసార్లు గవర్నమెంట్ కోర్టుకు వెళ్తుంది ఆఫ్ చేయమనేసి రకరకాల కారణాల వల్ల. సో అంటే మనకు లాస్ట్ వరకు అయితే మాత్రం గ్యారంటీ ఉండదు. దానికి మీరు సిద్ధపడి ఉంటేనే దీన్ని ప్రిపరేషన్ కొనసాగించండి. So no guarantee for success. నేను ఐదేళ్ళు పదేళ్ళు ట్వంటీ ఇయర్స్ చదివినా కూడా నాకేం గ్యారంటీ ఉందంటే లేదు లేదు. ఎందుకంటే నువ్వు ఎంత చదివినా కూడా లాస్ట్ రోజుకు సిలబస్ మారిపోవచ్చు, అప్డేట్ కావాల్సిందే, ఆ యొక్క క్వశ్చన్ ఎట్లా వచ్చిందో తెలియదు. ఇవన్నీ కూడా ఇక్కడ కారణాలు అయితే ఉంటాయన్నమాట. మరి కాకుండా మోర్ అండ్ మోర్ సిలబస్ వస్తూ ఉంటారు. ఒక గవర్నమెంట్ వస్తుంది, ఒక సిలబస్ అంటారు, ఇంకోటి ఇంకో సిలబస్ అంటారు. మనం చదివి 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 పెడుతూనే పెడుతూనే ఉండాల్సిందే. ఎందుకంటే ఇక్కడ లాంగ్ ప్రాసెస్లో ఎన్నెన్నో మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఓకే, ఆల్వేస్ అప్డేట్, ప్రతిరోజు మన అనుక్షణం అప్డేట్ అవుతూనే ఉండాల్సిందే, అప్డేట్ అవుతూనే ఉండాల్సిందే. ఇక్కడ చూడండి, దాదాపు డిఎస్సి నాకు తెలిసి గత ఆరేండ్ల ముంచి వాళ్ళు కరెంట్ అఫైర్స్ చదువుతూనే పోతున్నారు, చదువుతూనే పోతున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఎందరు చదవాలి ఇట్లా, మరి అవి పనికి అవి పనికిరావు. ఈ విధంగా మనకు ఆల్వేస్ అప్డేట్ అవుతూనే అప్డేట్ అవుతూనే ఉండాలా, ఎంతవరకు మనకు జాబ్ సక్సెస్ వచ్చేంతవరకు కూడా. ఓకే, అందువల్ల న్యూగా ఎవరైతే ఈ యొక్క ఫీల్డ్కి వస్తున్నారో ఇవన్నీ కూడా మీరు గమనించి నిర్ణయం తీసుకోండి. తర్వాత ఈ యొక్క ఫీల్డ్ ముఖ్యంగా చాలా చాలా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నో డౌట్ అట్ ఆల్. ఒక కోచింగ్ ఫీజు అయితేనేమి చాలా, అందులో ఈ యొక్క కోచింగ్లో మీ యొక్క లొకాలిటీ ఉండకపోవచ్చు. చాలామంది ఇప్పుడు హైదరాబాద్ అని, వైజాగ్ అని ఎక్కడ ఎక్కడికెక్కడ వెళ్తున్నారు అనమాట. అక్కడ వాళ్ళ యొక్క కోచింగ్ ఫీజులు అయితేనేమి, తర్వాత హాస్టల్లోకి అయితేనేమి, మరి హాస్టల్లో ఉంటే మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ మళ్ళీ స్టడీ హాల్ సపరేట్గా మనం స్పెండ్ చేస్తున్నాం, రూమ్లో స్పెండ్ చేస్తున్నాం. సో మళ్ళీ ఈ కోచింగ్ నచ్చితే ఇంకో కోచింగ్ వెళ్తాం, అక్కడ డబ్బులు కడతాం, ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఇంకొకటి ఇంకొకటి, ఈ విధంగా రకరకాలుగా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా చాలా వస్తాయి. కానీ ఒక్కదాన్ని నమ్ముకుని పోతే బాగుంటుంది. నేను ఇటీవల కాలంలో నా దగ్గర ఒక స్టూడెంట్ వచ్చానమాట, జస్ట్ ఒక త్రీ మంత్స్ ముందు ఒకసారి వచ్చానమాట. సరే పలానా కోర్స్ తీసుకున్నా, సెవెన్ థౌసండ్ రూపీస్ కట్టుకున్నాను అంటే ఒకటి మాట చెప్పాను, దాంట్లో దాదాపుగా ఒక మ్యాథ్స్ మీదనే వెయ్యి వీడియోస్ ఉన్నాయి, వెయ్యి వీడియోస్ ఉన్నాయి. హౌ నువ్వు ఎట్లా సెలవు, నీకు ఉండేది ఎగ్జామ్ త్రీ మంత్స్లో ఉంది, మరి వెయ్యి వీడియోస్ నువ్వు ఎప్పుడు వింటావు అంటే, లేదు సార్ అన్ని ప్రాబ్లమ్స్ కవర్ అయిపోయినాయి సార్, నాకు బాగుంటుంది అన్నాడు. ఓకే నన్ను ఇష్టం అని చెప్పిన. తర్వాత మళ్ళీ అదే అబ్బాయి అది కాకుండా మళ్ళీ ఇంకోటి పెట్టుకున్నాడు, ఆరు వేల రూపాయలు పెట్టి మళ్ళీ కొన్నాడు టెస్ట్ సిరీస్, ఏడు వేల ఇది ఆరు వేలు పదమూడు వేలు అయిపోయింది. ఇది మళ్ళీ మొబైల్ సరిగ్గా వినలేదనేసి మళ్ళీ చేసాడు, మళ్ళీ ట్యాబ్ కొనుక్కున్నాడు, పదివేల రూపాయలు పదిహేను వేలు పెట్టి ట్యాబ్ కొనుక్కున్నాడు. అంటే పదమూడు ప్లస్ పదహైదు మళ్ళీ దగ్గర మళ్ళీ ముప్పై వేల రూపాయలు అయిపోయింది. మళ్ళీ గమ్మున్నాడా, మళ్ళీ ఎవరో చెప్పినేసి ఇంకొక ఇంకొక యాప్లో జీకే కరెంట్ అఫైర్స్ కొనుక్కున్నాడు, దాంట్లో అన్ని కోర్స్ ఉన్నాయి అది ఉందని అది కొనుక్కున్నాడు. ఆ తర్వాత ఎన్ని కొనుక్కున్న తర్వాత అబ్బాయికి అర్థం కాల, మైండ్ దిమ్మ తిరిగిపోతుంది, ఏం చదవ అర్థం కాల. అందుకని మళ్ళీ ఏదో కొత్త కూడా పెట్టినారు, మళ్ళీ మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ కొత్త కూడా వచ్చిందనమాట మళ్ళీ. సో మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఏం చేస్తారంటే వాళ్ళు మార్నింగ్ ఎన్ని లేయాలా, ఎన్ని పడుకోవాలా, నువ్వు ఈరోజు ఏం చదవాలా, దాని ఎగ్జామ్, దానికి మళ్ళీ కొన్ని నాలుగు వేలు తగిలేసినాడు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ నా కాడికి వచ్చి సార్ అంత నష్టపోయి మళ్ళీ మీ కాడికి వస్తా సార్, ఏమన్నా కోచింగ్ ఇస్తావా అని. ఒకటి మాట చెప్పిన, నువ్వు ఇన్ని చోట్ల తిరిగినవాడివి, ఇక్కడ నిలబడతావు నాకైతే గ్యారంటీ లేదు, నో డౌట్. వద్దు, హ్యాపీగా నువ్వు ఇన్ని కోర్సు తీసుకున్నావు, టైం అయినా పర్లేదు, ఇంట్లో కూర్చొని పద్ధతి చదువుకోవచ్చు చాలు అని చెప్పిన. అదేంది సార్ అంతే, అది ఇన్ని చోట్ల తిరిగినా మన మైండ్ మళ్ళీ మనకాడ వచ్చినాక మళ్ళీ ఆ మైండ్ అక్కడే నిలబడతా నిలబడుతుంది, అంతే తిరుగుతూనే ఉంటుంది. ఇన్ని కాదు కావాల్సింది. నువ్వు ఒకటే చెప్తున్నా ప్రతిసారి ఎన్ని బుక్స్ చదివనేది కాదు, పది బుక్స్ పది తీసుకొని ఒక్కసారి చదివే బదులుగా ఒకే బుక్ తీసుకో, దాన్ని పదిసార్లు రివిజన్ చేయి, ఎందుకు జాబ్ రాదో చూద్దాం. ఇది ఈ యొక్క ల్యాకింగ్ అంటే వాడిది చెప్పాడు, ఈదోడు చెప్పాడు, ఆ కోచింగ్ అంటే మా ఫ్రెండ్కి జాబ్ వచ్చింది, ఈ కోచింగ్ మా ఫ్రెండ్కి జాబ్ వచ్చిందంటే ఇదే తప్పితే ఒకటి గుర్తుపెట్టుకుని మిత్రమా, ఒక కోచింగ్ పోవడం వల్ల జాబ్ రావడం తప్పు, తప్పుడు సిద్ధాంతం అది. ఇవి నేనైనా సరే మీ నగర రాండి మీకు జాబ్ గ్యారంటీ నమ్మకాక అసలు నమ్మని నమ్మొద్దు. సో మీరు ఎక్కడికి కోచింగ్ పోయినా ఒకటే ప్యాటర్న్ ఉంటుంది, వేరే ఏం చెప్పరు. టూ ఇంటూ టూ ఎంత అంటే ఇక్కడైనా ఎక్కడైనా అదే ఉంటుంది, కానీ చెప్పే విధానం వేరే ఉంటుంది. తర్వాత మీరు చేయాల్సిన పని ఏమంటే మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. So totally your success totally depends on your hard work, sincerity. అది తప్పితే ఆ కోచింగ్ పోతే జాబులు వస్తాయి, ఈ రోజు జాబులు వస్తాయి అనేది అంతా కళ్ళు బొల్లి మాటలు, నమ్మగాకండి. ఈవెన్ నేను చెప్పినా నమ్మగాకండి, ఓకేనా? సో కాబట్టి కోచింగ్ అయితేనేమి, ఆన్లైన్ అయితేనేమి, ఆఫ్లైన్ అంట, ఏపీ యాప్స్ అయితేనేమి, హాస్టల్ ఫీజులు అయితేనేమి, స్టడీ హాల్స్ అయితేనేమి, టెస్ట్ సిరీస్ అయితేనేమి, కరెంట్ అఫైర్స్ అయితేనేమి, రకరకాలు కొన్ని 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 లాస్ట్ ఏది చేయలేకపోతున్నారు. ఇది చాలా చాలా ఇబ్బందికరమైన సంఘటన. కాబట్టి ఏమో మీకే మీరు మీరు చిన్నపిల్లలని మీరు ఏమన్నా ఏం చిన్నపిల్లలు మీరేమన్నా ఇంకా ఏదో రెండో క్లాస్ మూడో క్లాస్ చెప్పాలా? మీరే అంత డిగ్రీ అయిపోయిన వాళ్ళం కదా మనం. ప్రతి ఒక్కరిని డిగ్రీ అయిపోయిన వాళ్ళు కదా. ఒకరు మన సలహా ఇచ్చేది మన సలహా తీసుకోలేమా? ఆలోచించలేము మనం. గుడ్డిగా నమ్మడమేనా? గుడ్డిగా నమ్ము నమ్ము నమ్ము. ఇంత పెద్దోళ్ళు అయినా కూడా అదేదో ఒకటి చెప్తారంట, ఆల్ ఇండియా లెవెల్లో షార్ట్ కట్ మెథడ్ మాది అంటే అది కొంటాడు. ఇదే చెప్తారంట, అబ్బా నా మీద ఎవరు చెప్పలే, అన్నీ నాకు తెలిసిండే అని అది కొంటారు. ఏం మీ మీకు తెలియదా ఏదనేసి. సో కాబట్టి ఒక్కసారి మీరు నేర్చుకున్న తర్వాత వీడియోస్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే మీరే ఓన్గా బుక్స్ పెట్టుకొని ప్రిపేర్ కండి. అర్థం కలదా ట్రై చేయండి, సాల్వ్ చేయండి. ఎప్పుడు కూడా మీరు థర్డ్ వ్యక్తిని కానీ థర్డ్ ఇక్కడ సోషల్ మీడియా మీరు నమ్మగాకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి మిత్రమా. ఓకే, మరి మోర్ నెగిటివ్ థింకర్స్ మీ యొక్క చుట్టుపక్కలంతా కూడా ఉండేంత నెగిటివ్ థింకర్సే. నువ్వు చదువుతూ ఉంటే నువ్వు నీకు జాబ్ వస్తుందన్నా అంటారు, నువ్వు చదువుతూ ఉంటే నువ్వు పక్క తీసుకెళ్తున్నారు, టీ కని దానికని దీనికని టైం వేస్ట్ చేస్తున్నారు. అది మీకు తెలియక మొహమాట పడి మీరు ఇబ్బంది పడుతున్నారు. నేను నేను గమనిస్తున్నాను మన టర్నింగ్ పాయింట్లో కూడా చాలామంది. ఒకటే గుర్తుపెట్టుకు మిత్రమా, to say no also a great art. ఒక వ్యక్తి మీకు బిలౌడ్ ఫ్రెండ్ కావచ్చు, మీ బిలౌడ్ మన రిలేటివ్ ఎవరైనా కావచ్చు, మీకు చెప్పారంటే నీకు ఇబ్బందికరంగా ఉంటే నో అని చెప్పేయి, టీకి పోతారు. ఒకరు ఇద్దరు పోతే పర్లేదు, ఇద్దరు పోయానమా పోతే సార్, కానీ అట్లా కాదు మన వాళ్ళు పది మంది గ్రూప్ అవుతారు, పది మంది గ్రూప్ అందరు గ్యాదర్ కావాలా, టీ పోవాలా రావాలా, ఇల్లు మళ్ళీ క్లాస్ స్టార్ట్ అయ్యి ఉంటుంది, క్లాస్ మళ్ళీ లేట్గా వస్తాడు. బ్రేక్ ఇచ్చేదే పది నిమిషాలు బ్రేక్ ఇస్తాం, ఇంకా బ్రేక్ పది నిమిషాలు మళ్ళీ పది నిమిషాలు వస్తారు. ఏమంటే అందరూ గ్యాదర్ కావాలా, పోయి తాగాల, ఆడ పది ఒకసారి టీ ఇయ్యలేడు కదా, ఇస్తాడా? ఇయ్యడు కదా. అందరూ టీ తాగిన మళ్ళీ అందరూ ఇవ్వాలా, మళ్ళీ అందరూ రావాలా, ఎంత టైం వేస్ట్ అవుతుంది. సో దీన్ని గమనించండి. ఇదన్నీ గమనించి మర్చిపోయి తర్వాత సార్లు సరిగా చెప్పలే, వీళ్ళు ఎగ్జామ్ సరిగా పెట్టలే. ఒకటే మాట అడిగినా, క్లాస్ ఎయిట్ థర్టీకి నువ్వు ఎయిట్ థర్టీకి వస్తున్నావా సార్? నైన్ నైన్ ట్వంటీ వచ్చింది సార్. నైన్ ట్వంటీకి ఎట్లా వస్తావు? హాఫ్ అన్ ముక్కలు గంట టైం అయిపోయింది కదా అప్పుడు. సార్ మా అబ్బాయి నాకు రాలేదు, ఇదే వద్దనేది. ఎవ్వడు కూడా మిమ్మల్ని కాపాడు మిత్రం, ప్లీజ్ రిమెంబర్, ఎవ్వడు కూడా మిమ్మల్ని కాపాడడు. ఒక్క మీకు మీరే కాపాడుకోవాలా, లేదా మీ యొక్క పేరెంట్స్ తప్పితే అందరూ దొంగనాయలే. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో అందరూ దొంగలే. నేను చెప్పేది ఒకటే మాత్రం, అందరూ దొంగలే. ఎవరి స్వార్థం వాళ్ళది. నువ్వు బాగా చదువుతుంటే నాకు ఏడ కాంపిటీషన్ వస్తాడని వాడిని వాని బాధ. కాబట్టి మీకు బిలోడు ఎవరితో అంత నెమ్మలు అనుకో సార్ అందరూ దొంగలేనా కాదు, ఒక ఇద్దరు ముగ్గురు మంచిని పెట్టుకోండి. సో మేము కూడా గ్రూప్గా ఉన్నాం, నలుగురు ఉన్నాం గ్రూప్గా, అందరికి జాబ్లు వచ్చాయి మాకు. అంత అంతగానే ఎక్కువ పెట్టుకుని వేస్ట్ మనకు. మా సినిమా కూడా ఉంది కదా, ఆ నలుగురు అనేసి నలుగురిని ఎక్కువ అవసరం లేదు మిత్రం మనకు. మంచిగా మీరే ప్రిపరేషన్ కూడా సార్. అంటే అది కూడా ఎట్లా ఉండాలంటే ఎవడు టైం వేస్ట్ చేయని వాడు మంచి గైడ్ చేసేవాడు ఉంటేనే వాళ్ళతో ఫ్రెండ్షిప్, ఇలాంటి ఫ్రెండ్షిప్ అవసరం లే, ఎవడు మనకు అవసరం లే. ఓకే, సో కాబట్టి ఇంత లేట్ అయిపోతుంది, మీద ఎక్కువ మోర్ స్ట్రెస్ పడుతుంది. ఒక పక్క నెగిటివ్ థింకర్స్ మీ పక్కన ఉన్నారు, ఒక పక్క ఎగ్జామ్స్ ఏం post phone post phone post phone అవుతున్నాయి. నేను బండిల్స్ ఆఫ్ బుక్స్ కొనుక్కున్నా, బండిల్స్ ఆఫ్ యాప్స్ కొనుక్కున్నా, ఏం అర్థం కాదు. ఈ యొక్క స్ట్రెస్ అనేది పీక్ హై లెవెల్లో ఉంటుంది అనమాట మనకు. ఆ హై లెవెల్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తే మనకి అర్థం కాదు. అందుకనే ఎప్పుడు కూడా మనం స్టబ్బాన్గా ఉండాలి, నిలకడగా ఉండాలి. ఏమిటి కానిలే అనేసి మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎవరిని మీద కూడా మీరు మోటివేట్ కామకండి, మీకు మీరే మోటివేట్ కండి. బయట అంతా మీరు మోటివేట్ చేసినంతా కూడా నెగిటివ్ థింకర్సే. Please remember this point.
ఉన్నంత వరకే. వాడు పోయిన తర్వాత అసలు నీకు ఫోన్ చేయడు, పాడు చేయడు, నీకు గైడ్ కూడా వాడు ఇవ్వడు, ఇంకా వేసినారు పోరు అంటాడు అంతే. నేను గమనించిన స్వయాన. ఓకేనా? So first of all believe yourself. ఎందుకంటే మీ దగ్గర ఆ శక్తి ఉంది, ఆ కెపాసిటీ ఉంది కాబట్టి మీరు ఎవరిని నమ్మకాకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి మిత్రమా. లేకుంటే చాలా ఘోరంగా ఇబ్బంది పడతారు మీరు. తర్వాత మీకు డౌట్ రాదు, సార్ మరి అయితే ఆర్ఆర్బీస్, ఎస్ఎస్సీలు, బ్యాంక్స్, కోర్ట్ జాబ్స్ ఇవేంటి మంచిది అనుకుంటూ ఉంటారు. సో నేను చెప్పేది ఏమంటే మళ్ళీ ఒక డౌట్ మళ్ళీ మీకు, సార్ మీరంటే బ్యాంక్ కోచింగ్ ఇస్తాను, మీరు బ్యాంక్స్ మీరు అంటారు అనేసి. నేను అట్లా చెప్పడం లేదు. నేను కూడా నేను చెప్పేదాన్ని కూడా మీరు నమ్మడని చెప్పడంలే, మీరు కూడా ఒకసారి ఆలోచించండి చెప్తున్నా. ఓకే, ఈ యొక్క రైల్వేస్ కానీ, ఎస్ఎస్సి కానీ, బ్యాంక్స్ కానీ, సపోజ్ చూడండి ఇక్కడ ఎస్ఎస్సి అనుకోండి పక్కా క్యాలెండర్ ఫాలో అవుతారు, బ్యాంక్స్ పక్కా క్యాలెండర్, కోర్టు కూడా వచ్చే టకటకా వెళ్ళిపోతుంటాయి. రైల్వేస్ అయితే గతంలో లేదు కానీ ఇప్పుడు అన్ని రైల్వేస్ కూడా ఒక దారిలోకి వచ్చేసినాయి. ఓకే, డిఎస్సి మన చేతుల్లో లేని పని, యూపీఎస్సి పక్కాగా ఉంటుంది, ఏపీఎస్సి మన చేతుల్లో లేని పని. ఏవైతే మన చేతుల్లో ఉంటాయి అనుకూలంగా ఉంటాయో ఫస్ట్ దాని మీద మీరు ఫోకస్ చేయండి. ఒక చిన్న జాబ్ తెచ్చుకోండి ఫస్ట్, అది రైల్వే జాబా, ఎస్ఎస్సీనా, బ్యాంక్సా, లేదంటే కోర్ట్ జాబ్స్, లేదంటే చిన్న చిన్న ఏదో ఒకటి జాబ్ తెచ్చుకోండి. ఆ తర్వాత మీకు గోల్ ఏమైతే ఉందో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ ఇంకోటి ఇంకోటి కావచ్చు, అప్పుడు మీరు ప్రయత్నం చేస్తే మీకు రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే చాలామందికి మీరు గమనించండి, seventy to eighty percent group one group two aspirants అందరూ కూడా ఆల్రెడీ జాబ్ చేసేవాళ్ళే అనే పాయింట్ మీరు మర్చిపోమాకండి. ఓకే, సో అది కాబట్టి ఈ గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ ఫోర్లు కానీ, జేలు కానీ, డేలు కానీ, ప్రొఫెషన్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ ఇవన్నీ కూడా అయితే గోల్డెన్ జాబ్సే, ఎక్సలెంట్ జాబ్స్ అన్నీ కూడా, నో డౌట్. దీంట్లో ఒక్కసారి దాన్ని సెటిల్ అయిపోయినా అనుకోండి అద్భుతంగా ఉంటుంది అని అనుకోమాకండి, కానీ హ్యాపీగా ఉంటుంది. కానీ దీనిలో జాబ్ కంటే ఎన్ని ఏళ్ళు పడుతుంది, మనకి జాబ్ గ్యారెంటీ రాసి పెట్టినారా లేదు. అట్లీస్ట్ ఇవి చదివామనుకోండి, ఇది స్టాండర్డ్గా ఒక్కసారి మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే ఎస్ఎస్సి కానీ, బ్యాంక్స్ కానీ, ఈ యొక్క రైల్వేస్ కానీ ఒక్కసారి మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే అది ఇంకా స్టాండర్డ్గా ఉంటాయి, ఇంకా మారవయ్యి. స్ట్రాటజీకే ఒకే స్ట్రాటజీకే లైట్ అప్పుడప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. బ్యాంక్స్ ఒకసారి మ్యాథ్స్ ఒకటి మ్యాథ్స్ అదే ఉంటుంది, ఇంకా మళ్ళీ ఏం మారదు దాంట్లో. సో మీరు ఆ విధంగా మీరు ఫోకస్డ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా కానీ మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ లేదంటే గ్రూప్స్ ఏదైనా కానీ మీరు ప్రిపరేషన్ కొనసాగించినప్పుడు ఇవన్నీ కూడా మీరు ఫోకస్ దృష్టిలో పెట్టుకోండి అని చెప్తాను నేను. ఓకేనా? తర్వాత ఇంకోటి ఏమంటే ఏదో మా పక్కింటి గ్రూప్ వన్ వచ్చింది అని మీరు అనుకోమాకండి. మీకు ఏది ప్యాషన్, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది అసలు, సో దాని మీద మీరు ఫోకస్ చేయండి. సో లేకుంటే మాత్రం మొదట్లోనే క్విట్ అవ్వడం మంచిది. ఎందుకంటే లాస్ట్లో మళ్ళా క్విట్ అయిపోయి నీ యొక్క సమయాన్ని, విలువైన సమయాన్ని, విలువైన డబ్బును వృధా చేసుకోమాకండి. ఒకసారి వృధా అయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి మీకు ఏది కావాలో ముందుగా డిసైడ్ చేసుకో. ఓ బ్యాంక్స్ అయితే ఇది, గ్రూప్స్ అయితే ఇది, ఇప్పుడు ఏది ప్రిపరేషన్ కొనసాగించినా కూడా తప్పైతే కాదు. కానీ దాంట్లో మీరు మీకు మీరు ఆలోచించుకొని ముందుకెళ్తే మాత్రం మీకు చాలా బాగుంటుంది. తర్వాత Problems are common for all. Problems అంటే ప్రతి ఒక్కరికి, నీకుంటుంది, నాకుంటుంది, బిల్ గేట్స్కి ఉంటుంది, అందానికి ఉంటుంది, అమ్మాయి ఎవరికైనా ఉంటుంది. So problems are common for each and everybody. So దాన్ని డీల్ చేసే విధానంలోనే మనకి ఆ స్కిల్ అనేది ఉంటుంది. Okay, so negative thoughts, criticisms, blames ఒకటే గుర్తుపెట్టుకుంటారు. ఎప్పుడు కూడా ఒక్కసారి కోచింగ్ తీసుకున్న తర్వాత, నేర్చుకున్న తర్వాత ఇంకా మీకు ఏం అవసరం లే, మీరే మాస్టరింగ్ అంతే. ఇంకా నెక్స్ట్ ఇంక ఎవరు మీకు గైడ్ అవసరం లే, ఏం లే, మీకు మీరే మాస్టర్. అనవసరంగా వాడి వల్ల నాకు జాబ్ రాలే, మా వాడు నన్ను మోసం చేసినాడు, ఏం మీరు ఏం చేసి మనకు తెలియదు మనకి ఏమాత్రం. కాబట్టి so don't criticize anybody, don't blame anybody. ఆ తర్వాత అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ గురువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. బ్లేమ్ పద్ధతి ఫస్ట్ మర్చిపోండి. మీరు బ్లేమ్ చేస్తూ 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 పోనారో మీరు ఆ రోజు మీరు టెంపరీ రిలీఫ్ కావచ్చేమో కానీ జీవితం రిలీఫ్ మీరు కాలేరు. కాబట్టి ఇది ఈ సద్దపద్ధతి పక్కన పెట్టేసేయండి, ఓకేనా? సో మెయిన్ అవాయిడ్ డిస్ట్రాక్షన్స్, ఇది చాలా ఇంపార్టెంట్. అనవసరం మీరు బండి బయట రాలేకున్నాం, ఈ యొక్క ఫ్రెండ్స్ ఒక పక్క మీరు డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు, బయట పోదాం అంటారు, సినిమా పోదాం అంటాడు, హోటల్ పోదాం రా, ఎంత టైం వేస్ట్ అవుతుంది. ఓకే, తర్వాత ఈ యొక్క పాలిటిక్స్లో అసలు ఇన్వాల్వ్ కామాకండి. వాడేమైందో ఇదేమైందో చూద్దాం చూద్దాం చూద్దాం, చూ ఈ యొక్క న్యూస్ ఏమైందో చూద్దాం, వద్దనే వద్దు. మనకు ఏం అవసరమో దాన్నే చూడండి, అనవసరమైన అన్నీ కూడా తల్ల పెట్టుకోమాకండి. మీకు మనకు స్టోరింగ్ చాలా కెపాసిటీ తక్కువ ఉంటుంది. అంటే మనకు ఇంకా నేర్చుకుని చాలా దండిగా ఉంది, నువ్వు అనవసరమైన చెత్త చెత్త దూర్చుకుంటావు లోపల విలువైనటువంటి ఎక్కడ దూర్చుకుంటాం కదా, దూర్చుకోలేం కదా. అందువల్ల అనవసరమైన పొలిటికల్ కా మీరు అసలు పోమాకండి. అందరూ కూడా గుర్తుపెట్టుకుని రాజకీయ నాయకులు అందరూ కూడా తమకు స్వార్థం చూసుకునే వాళ్ళు తప్పితే నీ బాగు కోసం వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని భావించండి. ఓకే, సో కాబట్టి సోషల్ మీడియా కానీ యూట్యూబ్ అంటే లైక్ ఇవన్నీ కూడా మీకు avoid to make more friends. Sir ఏదైంది సార్ అంటారు. ఎస్, ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా అది మీకు పెద్ద డిస్ట్రాక్షనే. ఒకటే చెప్తా, నలుగురు చాలు. The best friends మీ మైండ్కు సూటబుల్ అయ్యే వాళ్ళు నలుగురు ఫ్రెండ్స్ చాలు. దాంతో ముందుకెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా మనం స్కూల్లో, తర్వాత హై స్కూల్లో, జూనియర్ కాలేజీలో, డిగ్రీలో, తర్వాత ఇప్పుడు జాబ్ వస్తే మళ్ళీ కొత్త ఫ్రెండ్స్, పెళ్ళి ఇంకొక కొత్త ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్ ఉంటుంది తప్పితే ఎవరు కూడా పర్మనెంట్గా ఉండే ఫ్రెండ్స్ ఎవరు మీతో లాంగ్ జర్నీ చేసే ఫ్రెండ్స్ చాలా చాలా తక్కువ. అందువల్ల ఇప్పుడు వచ్చే ఫ్రెండ్స్ నీతో కూడా కామన్గా ఉండరు, మధ్యలో ఎందుకు డ్రాప్ అయ్యే వాళ్ళే నీకు బెస్ట్ ఫ్రెండ్స్. అంటే ఇంట్లో వాళ్ళు, మీ బంధువులు, ద అంతే తప్పితే మిగతా వాళ్ళు మధ్యలో వచ్చి మధ్యలో పోతూనే ఉంటారు. కాబట్టి మీకు టైం వేస్ట్ మిత్రం, అంతే. ఓకే, సో టైం టేబుల్ వేసుకోండి మిత్రం. ఎప్పుడైనా సరే మీరు కంపల్సరీగా టైం టేబుల్ వేసుకోండి. సిలబస్ మీరు దేని ప్రిపేర్ అవుతుంది, సిలబస్ ఏముంది చూసుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, జంపింగ్స్ చేయమాకండి. ఈరోజు ఇక్కడుండి రేపు దాంట్లో, రేపు ఇంకో కోచింగ్, ఇట్లా మాత్రం జంపింగ్ చేయమాకండి, చాలా ఇబ్బంది పడతారు. ఆ యొక్క జంపింగ్ సిస్టమే జంపింగ్ జంపింగ్ మనకు పనికిరాదు, ఓకేనా? సో దీంతో పాటుగా మీకు ఎప్పుడు కూడా బర్నింగ్ డిజైర్ ఉండాలా, ఎప్పుడు కూడా బర్నింగ్ డిజైర్ ఉండాలా, లేకుంటే waste. So improve your skills daily. ప్రతిరోజు అనుక్షణం మనం కొత్త కొత్త నేర్చుకోవాలి, ఏమైనా కొత్త టెక్నిక్స్ నేర్చుకోవాలి.
సో ఫినాన్షియల్ బర్డన్ కాకోకుండా ఏం చేయాలి? ఎందుకంటే ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, డైలీ ఒక టూ అవర్స్ పని చేసుకోవచ్చు, బయట ట్యూషన్ చెప్పుకోవచ్చు టూ అవర్స్. అది మన పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా ఉండొచ్చు. మనం ఒక టూ అవర్స్ చెప్పుకుంటే కూడా మన ఖర్చుకు వస్తుంది, అది మన మీద కొంచెం నమ్మకం పెంచుతుంది అనమాట. కొందరు ఉంటారు అనమాట, ఎప్పుడు చదువుతూనే ఉంటారు, కానీ అది కాదు. సో మేము కూడా మీలా ప్రిపేర్ అయినప్పుడు నేను కూడా ఒక ఎయిట్ అవర్స్ ప్రైవేట్గా జాబ్ చేసుకున్నా, జాబ్ కొట్టినా, ఐదు జాబ్స్ కూడా ఒకటేసారి నాలుగు జాబ్స్ కొట్టుకోవడం జరిగింది నేను. అందువల్ల బర్డన్ కాకోకుండా మీరు కూడా కొత్త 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 స్కిల్స్ నేర్చుకోండి, ఏదో ఒకటి. దాని మళ్ళీ కోచింగ్ మన అవసరం లే. ఇప్పుడు అన్నీ కూడా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో దండిగా ఏది కావాలంటే మీకు దొరుకుతూనే ఉన్నాయి. అటు కొత్త స్కిల్స్ నేర్చుకోండి, టైపింగ్ నేర్చుకోండి, లేదా జావా కోర్స్ నేర్చుకోండి, ఏదో పైథాన్ కోర్స్ చేసి నేర్చుకోండి. ఎందుకంటే రాబోయే తరమంతంగా టెక్నిషియన్ కదా, ఈ యొక్క టెక్నాలజీ ఉంది కాబట్టి మీరు కొత్తగా నేర్చుకోండి ఇవన్నీ కూడా. ఎప్పుడు ఇదే అవసరం లే. ఓకే, తర్వాత ఫోకస్ ఆన్ కామన్ సిలబస్. మీరు దేనికి ప్రిపేర్ కావాల్సిన కానీ, బ్యాంక్స్ కానీ, ఎస్ఎస్సి కానీ, బ్యాంక్స్ కానీ, కోర్ట్ జాబ్స్ కానీ, డిఎస్ ఏదైనా సరే, యూపీఎస్సీ కాదు, ఏపీఎస్సీ కాదు, ప్రతి వాటికి కూడా ఒక కామన్ సిలబస్ అనేది ఉంటుంది. ఆ కామన్ సిలబస్ మీద బాగా పట్టు పెట్టుకోండి. అది స్ట్రాటజీగా కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇది కామన్ ఫర్ ఆల్, ఏ ఎగ్జామ్ పైన ఇది ఉంటాయి. సో అటువంటి కామన్ సిలబస్ ఏమైతే ఉందో దాని మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి, మంచి గ్రిప్ పెట్టుకోండి. వీలైతే మీరు ఒక టూ అవర్స్ ట్యూషన్ చెప్పండి, టూ అవర్స్ ఎక్కడ స్కూల్కి వెళ్ళండి, అదే ఫీల్డ్లో మీరు డబ్బులు సంపాదించుకోండి, మీ ప్రిపరేషన్ మీరు చేస్తూ ఉండండి. ఎందుకు అప్పుడు ఏమవుతుందంటే మనకు ఒకవేళ జాబ్ రాకపోయినా, రావాలని కోరుకోండి, ఒకవేళ రాకపోయినా కూడా మన కాళ్ళ మీద నిలబడుకుంటాం. ఇప్పుడు చూస్తాను నేను కొన్ని కమెంట్స్ చూస్తూ ఉంటా, సార్ నాకు చనిపోవాలని ఉంది సార్, నేను దాదాపు పదిహేను నుంచి పది ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఫీల్డ్లో ఉన్నాను అనుకుంటాను. అవసరం లేదు, ఎందుకు ఏమంత అవసరం ఉంది అంటే ప్రతి ఒక్క టూ అవర్స్ పని చేసుకున్నా కూడా మీరు మినిమం అంటే మినిమం ఒక five to ten thousand rupees earn చేసుకోవచ్చు, అది చాలు. జాబ్ రాకున్నా కూడా నేను బతకగలను అనే నమ్మకం మనకు కలగాలంటే మీరు ఇప్పటి నుంచి మీరు ఏదో ఒక రకంగా చిన్న జాబ్ చేసుకోండి, తప్పేముంది. సో టూ అవర్స్ జాబ్ చేసుకోవడం వల్ల మీకు కెరీర్ మీద దెబ్బ పడదు అని నేను నేను ఫీల్ అవుతున్నా. ఓకేనా? So don't neglect revision part. మనందరూ చేసే పెద్ద చెడ్డ అలవాటు ఏమంటే రివిజన్ చెయ్యం, చేయనే చెయ్యం, ఎగ్జామ్ దగ్గర చేసుకున్నాం, అది తప్పు. మీరు ఏమైతే చదివినా మనం వాటి రివిజన్ చేసుకోవాలి బాగా. ఓకేనా? సో సేవ్ మోర్ టైం, పనులు వరుసగా చేయండి, ఒకే ప్ర అంటే ఒక ప్రణాళిక చేసుకోండి. నిద్ర లేచినా అని ఏం చేయాలా, ఎప్పుడైనా సరే దాన్ని వదలగాకండి. సో నిద్ర లేచినా, ఐదు నిద్ర లేచినా బ్రష్ చేసుకోవాలా, వాష్రూమ్ పోవాలా, స్నానం చేసుకోవాలా, ఇదే ఒక ప్రణాళిక ఉండాలి. ఈయన పడుకోవాలా, ఆ ప్రణాళిక ప్రకారం పోతే మాత్రం మనకు టైం ఫుల్గా సేవ్ అవుతుంది. ఆ యొక్క సింపుల్ టెక్నిక్ తెలియక మన అనవసరంగా టైం మనం వేస్ట్ చేసుకుంటున్నాం. Okay, so believe yourself first of all, don't depend on others. So patience చాలా అవసరం. ఎవరి మీద మీరు డిపెండ్ కామాకండి, మిమ్మల్ని మీరే డిపెండ్ కండి. ఒకరు అవసరం లేదు, ఒకరి సలహాలు సలహా అంటే అప్పుడు వినాలి అంతవరకే, కానీ అదే స్వర్గం. ఒక ఈ రోజు అని వాళ్ళు వాళ్ళ మాట ఏం పోమాకండి. సో మనం ఎడ్యుకేటర్స్, ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ వాళ్ళమే, ప్రతి ఒక్కరు చాలామందికి పీజీ ఉంది. సో మనకు ఏజ్ కూడా ట్వంటీ ప్లస్ అందరు కూడా. మరి మనకు ఆ శక్తి లేదా అండి? సో ఆలోచన శక్తి మనకు లేదా చెప్పండి?
ఒకరు ఏదో చెప్తే మీరు ఎట్లా వింటామని చెప్పండి. అందువల్ల నేను చెప్పినా ఇంకోటి ఇంకోటి చెప్పినా మీరు కూడా ఏం చేయాలంటే ఒక్కసారి ఆలోచించండి. సో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఈ యొక్క not only ఏపీపీఎస్సీ, ఏదైనా కానీ ప్రతి ఫీల్డ్లో కూడా మీరు ఏది ప్రిపేర్ అయినా కూడా ప్రతి ఫీల్డ్లో కూడా అడ్డంకులు అనేది కామన్. సక్సెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది, రాస్తానే రాదు. ఇప్పుడు చిన్న వాళ్ళు ఎట్టున్నారంటే నోటిఫికేషన్ వస్తుంది, కోచింగ్ వస్తుంది, అప్పుడు టైం ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రం ఉంటుంది. ఆ యొక్క ఫార్టీ ఫైవ్ డేస్లోనే మ్యాథ్స్ అయిపోవాలా, రీజనింగ్ అయిపోవాలా, జీకే అయిపోవాలా, ఇంగ్లీష్ అయిపోవాలా, ఎగ్జామ్స్ రాలా, ఆ తర్వాత జాబ్ కూడా అప్పుడు అయిపోవాలా, టూ మంత్స్ అయిపోవాలా. ఎట్లా వస్తుంది అండి? How it is possible? దేనికైనా సరే కనీసం అంటే కనీసం six months to one year పడుతుంది. అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, గ్రూప్స్ ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో మినిమం వన్ ఇయర్ అయితే గ్యారంటీ. ఒక వన్ ఇయర్లో మీరు పేషెన్స్గా ఓర్పుగా కూర్చొని సబ్జెక్ట్ నేర్చుకొని ముందుకెళ్తే బాగుంటుంది మిత్రమా. సో అది సో నేను చెప్పేది ఏమంటే అల్టిమేట్గా మీరు ఇది రాయండి ఇది రాయకూడదు చెప్పను, మీరు ముందు ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. సో ఆలోచించిన తర్వాతనే మీరు మీరు డిసైడ్ చేసుకోండి. సో డిసైడ్ చేసిన తర్వాతనే మీరు ముందు స్టెప్ చేసుకోండి మిత్రమా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. So thank you, thank you for watching.